Pawan Kalyan గారు Janasena పార్టీని స్థాపించి ఇప్పటికే 10 సంవత్సరాల పైన కావస్తోంది. ఇటీవల జరిగిన ఎలక్షన్స్లో 21 స్థానాల్లో కైవసం చేసుకుని అద్భుత ఘన విజయం సాధించింది Janasena పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచిందని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా Janasena పార్టీని విస్తరింపచేయాలని ఆ పార్టీ అధినేత Pawan Kalyan గారు నిర్ణయించుకున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో కానీ ఇతర నియోజకవర్గాల్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల జిల్లాల్లో పర్యటించినట్లు తెలుస్తోంది. దీంతో ఇంటింటికి Janasena పార్టీ అనే కార్యక్రమాన్ని కూడా ఆయన త్వరలోనే ఏర్పాటు చేయనున్నట్లు కొన్ని రోజులుగా వార్తలు అయితే వైరల్ అవుతున్న వేళ ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. మరోవైపు Janasena పార్టీలోకి చాలామంది రాజకీయ నాయకులు వస్తూ ఉన్నారు. తాజాగా వైసీపీ నాయకులైన పోసాని దువ్వాడ గారు త్వరలోనే Janasena పార్టీలోకి జాయిన్ కానున్నారట. ఇప్పటికే Pawan Kalyan గారితో భేటీ అయిన ఇరువురు త్వరలోనే జాయిన్ అయ్యే డేట్ని అఫీషియల్గా ప్రకటించబోతున్నారు. దీంతో షాక్లో ఉన్నారట మాజీ సీఎం వైఎస్ జగన్, అలాగే వైసీపీ కార్యకర్తలు, నేతలు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రెండు తెలుగు రాష్ట్రాలలో. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే ఓజీ సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన వచ్చేడాది ఓస్తాద్ భగత్ సింగ్ సినిమాతో రాబోతున్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.